ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చూడగానే నువ్వు నన్ను తాకమ్మా, ఈరోజు నువ్వు కోరిన 3 కోట్ల ధనంతో నీ సాయిని నీ ముందుకు వచ్చాను, వద్దని వెనక్కి పంపకు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క పూర్తి సందేశం విని బాబాగారి మీద పూర్తి నమ్మకం మాకుంది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలా మంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, మా జీవితాలలో మేము కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ గురువు గారు చేసిన పూజల వల్ల ఆ కష్ట పరిస్థితుల నుంచి మేము బయటపడి నేను నా ఫ్యామిలీ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నామన్నమాట. దానికి కారణం ఈ గురువు గారే. అలాగే మీ జీవితాలలో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో నేను ఈ గురువు గారి గురించి పదే పదే చెప్తున్నానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, కానీ మీకు ఇక్కడ 9 రోజుల్లోనే పరిష్కారం అనేది చెప్పబడుతుంది. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీ గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో తొలి ముందడుగు వేయండి. ఆనందంతో జీవితాన్ని ఆరంభించండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఈరోజు నువ్వు నన్నే తాకావు అంటే, నన్ను తాకావు అంటే నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉన్నావు అని చెప్పి. నన్ను నమ్మిన నా బిడ్డలకు ఏ రోజు కూడా నేను అన్యాయం చేయలేదు తల్లి. కాకపోతే వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళు అనుభవిస్తున్న కష్టాల నుంచి తప్పించి వారు కోరిన కోరికలను తీర్చి వారి యొక్క జీవితం అనేది స్వచ్ఛమైన దారిలో నడిచేలా చూసే బాధ్యత అనేది, వాళ్ళ యొక్క భారం అనేది పూర్తిగా నమ్మిన నా భక్తుడి యొక్క పూర్తి బాధ్యత నేనే స్వీకరిస్తాను. తల్లి ఇప్పుడు నేను నీకు కొన్ని మాటల్ని చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి జీవితం అనేది అందరికీ ఒకేలాగా ఉండదు. కొందరికి ఆనందంగా అద్భుతంగా జీవితం ఉంటుంది, మరి కొందరికి బాధతో, కష్టాలతో, నష్టాలతో జీవితం అనేది ఉంటుంది. దానికి కారణం వారు లోకాన్ని చూసే తీరు ఏదైతే ఉందో ఆ తీరులో ఉంటుంది అని చెప్పి గమనించుకోవాలి. అంటే లోకాన్ని నువ్వు ఆనందంగా చూస్తే లోకం కూడా నీకు ఆనందంగా కనిపిస్తుంది. కానీ మనసులో బాధను పెట్టుకొని బాధగా చూస్తే ఈ లోకమంతా నిన్ను నష్టం చేసేది, బాధగా బాధ పెట్టేది అలాగా కనిపిస్తుందన్నమాట. కనుక నువ్వు నీ జీవితాన్ని చూసే విధానంలో నీ ఆనందం, సంతోషం అనేది దాగి ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే నీ లక్ష్యాన్ని తలుచుకొని నిద్రలేగు. అలా నిద్రలేస్తే నువ్వు రోజంతా చేసే పని ఆ లక్ష్యం కోసం ఉన్నట్లుగా ఉంటుంది. అప్పుడు నువ్వు జీవితంలో ఏదైనా కానీ సాధించగలవు అని గుర్తుంచుకో తల్లి. నేను గెలవగలను అంటే అది నమ్మకం, నేను తప్పకుండా గెలుస్తాను అంటే అది ఆత్మవిశ్వాసం అన్నమాట. ఈ యొక్క నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఈ రెండింటిని కూడా నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా కోల్పోవద్దమ్మా. ఎందుకంటే నీ మీద నువ్వు నమ్మకాన్ని కోల్పోయినా కానీ, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినా కానీ, నిన్ను నువ్వు నమ్మకపోతే ప్రపంచంలో ఎవ్వరూ నమ్మరు. కనుక నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకోవాలి, నిన్ను నువ్వే ముందుకు నెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ లోకంలో బ్రతకాలంటే మంచితనంతో పాటు కాస్తంత గడుసుతనం ఉండాలి తల్లి. కాకుంటే నువ్వు ఎప్పుడూ మంచి మనసుతోనే ఉంటావు. గడుసుతనాన్ని అనేది ఎవ్వరి మీద కూడా చూపించటం లేదు తల్లి. మంచితనంతో పాటు గడుసుతనంతో పాటు కొండంత డబ్బు కూడా ఉండాలమ్మా. ఆ డబ్బుని సంపాదించడం కోసం నువ్వు చేయాల్సిన పని కష్టమైనా కానీ, డబ్బు కోసమైనా కానీ ఖచ్చితంగా చేయాలి తల్లి. ఎందుకంటే ఆ డబ్బే నిన్ను అవసరం నుంచి, ఆపద నుంచి బయటపడేసి ఆదుకుంటుంది అని చెప్పి గుర్తుంచుకో తల్లి. నాకు అన్నీ తెలుసు అనుకున్న వాడికి జ్ఞానం అంటే నాకు అన్నీ తెలుసు, నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకున్న వాడికి జ్ఞానం చాలా తక్కువగా ఉంటుందమ్మా. వాడికి అక్కడితోనే జ్ఞానం అనేది ఆగిపోతుంది. కానీ నేను ఇంకా నేర్చుకోవాలి, నాకు తెలియనివి ప్రపంచంలో చాలా ఉన్నాయి అని చెప్పి అనుకునేవాడి జ్ఞానం మాత్రం దినదినాభివృద్ధి చెందుతుంది అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఓటమి రుచి చూడకుండా గెలుపు ఆనందాన్ని రుచి చూడడం అనేది ఎవ్వరి తరం కాదు. కానీ నువ్వు ప్రస్తుతం వస్తున్న ఓటములను చూసి భయపడిపోతూ ఉన్నావు. ఈ ఓటమి రుచి చూస్తేనే కదా తల్లి గెలుపులో ఆనందాన్ని పొందగలుగుతావు. అప్పుడే స్వచ్ఛమైన సంతోషాన్ని ఆ గెలుపు ద్వారా నువ్వు పొందగలుగుతావు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. మౌనంగా పని చెయ్యి, నీ విజయమే నీకు 10 మందికి సమాధానం ఇస్తుందన్నమాట. నేను చేసే పని అంటే నువ్వు పని చేసేటప్పుడు మౌనంగా నీ పని నువ్వు ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళు. ఆ యొక్క పని పట్ల నువ్వు సాధించిన విజయం ఏదైతే ఉంటుందో ఆ విజయం అనేది 10 మందికి తప్పకుండా సమాధానం ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో తల్లి. మన గొప్పతనం పైన మనం అంటే మన గొప్పతనం, నీ యొక్క గొప్పతనం ఏదైతే ఉందో అది నువ్వు పైన వేసుకునే బట్టలలో కాదు, నీలో దాగి ఉన్న మంచి మనసులో ఉంటుందన్నమాట. నీ యొక్క మాట తీరులో ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా పై పై మెరుగులను పూసుకోవడానికి లేదా పై పై మెరుగులను చూసి ఆకర్షించబడడం, ఇటువంటివన్నీ ఏవీ చేయవద్దు. నీ యొక్క మంచి మనసులో నీ యొక్క గొప్పతనం అనేది దాగి ఉంటుంది. నీ బట్టల్ని చూసి నీకు ఎదుటివారు విలువివ్వరు తల్లి. నీలో దాగి ఉన్న ఆ మనసుని చూసి, ఆ మాట తత్వాన్ని చూసి నీకు విలువనిస్తారు అని చెప్పి గుర్తుంచుకో. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎప్పుడూ కూడా బాధపడకు. ఎందుకంటే నువ్వు ఇవన్నీ తట్టుకోగలుగుతున్నావు కాబట్టే భగవంతుడు నీకు ఈ కష్టాన్ని ఇచ్చాడు. కనుక నువ్వు తప్పకుండా ఈ కష్టాన్ని తట్టుకొని బయటపడగలవు అని గుర్తుంచుకో. నిన్ను నువ్వు రక్షించుకునే క్షణంలో నువ్వు ఒక అగ్ని గోళంలా రగిలిపోవాలి. నిన్ను ప్రేమించే వారికి మాత్రం నువ్వు చల్లని వెన్నెలవై వారి పట్ల నువ్వు మంచి ప్రవర్తనతో మెలగాలి. అంటే నిన్ను నువ్వు రక్షించుకునే క్షణం ఏదైతే ఉంటుందో ఆ క్షణంలో ఎంత కష్టం వచ్చినా కానీ నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం ఒక అగ్ని గోళంలా రగిలిపోవాలన్నమాట. నిన్ను ప్రేమించే వారి పట్ల మాత్రం వెన్నెలలాగా వెలుగును చూపిస్తూ ఉండాలి. ఈ లోకంలో డబ్బుకు ఉన్నంత విలువ మనిషికి లేకుండా పోతుందమ్మా. కాబట్టి డబ్బు నువ్వు సంపాదించి తీరాలి. డబ్బుని మాత్రం నేను సంపాదించి తీరాలి, దానికోసం నేను కష్టపడాలి అనే మాటని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు తల్లి. మన కోసం తన అంటే నీ యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో నీ కోసం సర్వస్వాన్ని దారపోశారు. అలా మీకోసం సర్వస్వాన్ని దారపోసినా నీ తల్లిదండ్రుల కోసం నువ్వు ఏదైనా చేయాలమ్మా. దానికోసం ఎంత డబ్బైనా సంపాదించాలి, ఎంత డబ్బైనా కూడా అవసరమైతే ఖర్చు పెట్టాలి. ఎందుకంటే వారికంటే మిమ్మల్ని బాగా చూసుకున్న వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరన్నమాట. కనుక తల్లిదండ్రులను ప్రేమించాలి, వారి కోసం ఎంతకైనా తెగిడిసి వారి యొక్క ప్రాణాలను కాపాడాలి అని గుర్తుంచుకో. ఎప్పటికప్పుడు నీ చుట్టూ ఉన్న మనుషులని గమనిస్తూ ఉండమ్మా. అలా గమనిస్తేనే నీ మిత్రులెవరో నీ శత్రువులెవరో నీకు తెలుస్తుంది. అటువంటప్పుడు మిత్రులని వదులుకోకుండా ఉంటే ఆ మిత్రుల వల్ల నీకు మంచి జరుగుతుంది. శత్రువులను క్షేమంగా మాత్రం వదిలిపెట్టొద్దు. ఎందుకంటే శత్రువులు నీకు తెలుసు, వాళ్ళెవరో కూడా నీకు తెలుసు, వారి యొక్క ప్రవర్తన నీ పట్ల ఎలా ఉంటుందో కూడా నీకు తెలుసు. అలా అని నీకు తెలిసి కూడా తెలియనట్లుగా వారితో మంచితనాన్ని పంచాలి అని మాత్రం చూడవద్దు. భయపడి బాధపడే రోజులు ఎప్పుడో పోయాయి తల్లి. ఇప్పుడున్నదల్లా కూడా తెగిడిసి ప్రశ్నించే రోజులే అని గుర్తుంచుకో. ఒక్కసారి నీ ఎదుట ఉన్న ప్రపంచాన్ని చూడు, అది ఎంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతుందో. కానీ నువ్వు మాత్రం పాత పద్ధతులు, పాత గతాలని బుర్రలో పెట్టుకొని నీ మనసునంతా కూడా పాడు చేసుకుంటూ ఉంటే ఎలా? ఆ గతంలోనే నీ జీవితం సగం అయిపోయింది.
ఇప్పటికైనా కానీ గతం నుంచి బయటికి వచ్చి నీ యొక్క ఆ ప్రపంచంలో అడుగు పెట్టే ప్రయత్నం చెయ్యి. తల్లి, ఎప్పుడైనా కానీ ఆరోగ్యం ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా ఆరోగ్యం ఉంది కదా నాకు, నేను ఏదైనా కానీ ఈ ప్రపంచంలో మొత్తం నాకు కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆరోగ్యం సన్నగిలుతుందో నాకు ఏమీ వద్దు, నాకు ఆరోగ్యం ఉంటే చాలు అని చెప్పి కోరుకుంటారు. కనుక ఉన్నప్పుడే నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. చెడు వ్యసనాలకు బానిసయ్యి బాగున్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా. కొంతమంది దగ్గర టాలెంట్ ఉంటుంది కానీ అవకాశం ఉండదు. మరి కొంతమంది దగ్గర అవకాశం ఉంటుంది కానీ టాలెంట్ ఉండదు. కొంతమంది దగ్గర టాలెంట్ ఉండి అవకాశాన్ని ఉన్నా కానీ అదృష్టం అనేది ఉండదు. తల్లి, ఆ రవ్వంత అదృష్టాన్ని నేను నీకు ఇస్తాను. చుట్టూ ఉన్న వాళ్ళు మంచి మనుషులే అని చెప్పి అనుకోవద్దమ్మా. ఇందాక చెప్పినట్టు ఈ ప్రపంచంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడుని చెడుగానే ప్రవర్తించి దూరం చేసుకోవాలి. మంచిని ఎంత మంచిగా ఉంటే అది నీకు అంత ప్రాణాలనిస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, నువ్వు చూడగానే ఈరోజు నన్ను తాకావమ్మా. ఈరోజు నువ్వు కోరిన ధనాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఎంతకంటే నీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, నీకు ఎంత అవకాశాలు వస్తున్నా అదృష్టం అనేది నీ దగ్గర లేదు కాబట్టి వచ్చిన అవకాశాలన్నీ ఎప్పటికప్పుడు దూరమైపోతూ ఉన్నాయి. కనుక వచ్చిన అవకాశాలు దూరం కాకుండా ఉండాలి అంటే, నువ్వు జీవితంలో ఒక మంచి స్థాయిలో ఎదగాలి, నిలబడాలి అంటే తప్పకుండా నీకు అదృష్టం అనేది ఉండాలి. ఆ అదృష్టం అనేది లేకే నీ దగ్గర ఈ రోజు వరకు ధనం నిలకడ లేకుండా పోతుంది. కనుక నువ్వు ధనాన్ని నిలబెట్టుకోవాలి అంటే నీకు రవ్వంత అదృష్టమైన ఉండి తీరాలి. ఈ రోజు నువ్వు నన్ను తాకిన సందర్భంగా నీ గురువుగా నేను చెప్తున్నాను, నా గురుబలాన్ని నీకు అందిస్తాను. ఇకపై నువ్వు పాత పద్ధతులను, పాత గతాన్ని మనసులో పెట్టుకొని మనసుని అతలాకుతలం చేసుకోకుండా ఇప్పుడు చేస్తున్న పని పట్ల శ్రద్ధను పెట్టి కొంచెం కష్టపడ్డావు అంటే నీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. నీకున్న అనారోగ్య సమస్యలు కూడా దూరమైపోతాయి. నీ యొక్క సంతానం వల్ల నీకు వస్తున్న చిన్న చిన్న ఇబ్బందులు కూడా దూరమైపోతాయి. నీ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. నీ భర్త నిన్ను ప్రేమగా చూసుకుంటాడు. అన్నీ కూడా సర్దుకుంటాయి. నలుగురిలో నీకు విలువ లభిస్తుంది. నువ్వు కోరిన ఉద్యోగం నీకు లభిస్తుంది. నువ్వు కోరిన అబ్బాయితో నీకు తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇలా నువ్వు ఏది కోరినా కూడా అది జరగాలి అంటే నీకు గురుబలం కావాలి. ఆ గురుబలాన్ని ఈరోజు నన్ను తాకిన సందర్భంగా నీకు అందించబోతున్నాను. కనుక దేని గురించి భయపడకు, అంతా కూడా మంచే జరుగుతుంది. తల్లి, ఎప్పుడైనా కానీ మంచే జరగాలి అని ప్రతి మనిషి కూడా కోరుకుంటాడు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ మనిషి ఆ జీవితంలో చిన్న చిన్న కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా బెంబేలెత్తిపోయి కృంగిపోకు. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవద్దు. కష్టం నష్టం జీవితంలో సమపాలల్లో నడుపుకుంటూ పోతేనే ఆ యొక్క జీవితానికి ఒక అర్థం, ఒక సార్థకత ఏర్పడుతుంది. కనుక నిన్నుంచి నీ బిడ్డలు కూడా నేర్చుకుంటారు. కాబట్టి నువ్వు ధైర్యంగా నిలబడాలి అని గుర్తుంచుకో. అప్పుడే నీ బిడ్డలు కూడా ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ముందు ముందు ధైర్యంగా నిలబడగలుగుతారు.
పిల్లలకి మంచేంటో చెడేంటో చెప్పి చెడుకు దూరంగా ఉండడం, మంచికి దగ్గరగా ఉండడం, కష్టపడడం, కష్టపడి పనిచేసే మనస్తత్వం, లోకం యొక్క తీరు అనేవి ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వెళ్ళాలి. లేకుంటే వారు మూర్ఖంగా తయారయ్యే అవకాశం ఉందన్నమాట. ఆ విధంగా మూర్ఖంగా తయారైతే మళ్ళీ ఆ చెడ్డ పేరు తల్లిదండ్రులకు మాత్రమే వస్తుంది అని చెప్పి గమనించుకోవాలి. ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి నీ బిడ్డలు చెడు దారిలో నడవకుండా ఉండడం కోసం నువ్వు ఎంతవరకు కృషి చేయగలవో అంతవరకు కృషి చేసి నీ బాధ్యతను నెరవేర్చుకోవాలి తల్లి. అప్పుడే బిడ్డల జీవితం అనేది బంగారుమయంలా ఉంటుంది. ఇప్పుడు నువ్వు మిస్ అయిన జీవితం ఏదైతే ఉంటుందో అది బిడ్డలకు తప్పకుండా అందుతుంది. నువ్వు దానికోసం ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వు అనుభవిస్తున్న కష్టాలు నీ బిడ్డలు అనేవాళ్ళు జీవితంలో అనుభవించరు. ఎందుకంటే వారికి మంచేంటో చెడేంటో నువ్వు ఇప్పటి నుంచే నేర్పిస్తున్నావు కాబట్టి వారు చెడు దారిలో నడవకుండా ఉంటే ఆటోమేటిక్గా వారి జీవితం అనేది మంచి వైపే అడుగు వేస్తుంది. ఎక్కడ మంచి ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. కనుక నీ బిడ్డలకు అదృష్టం ఎల్లప్పుడూ కూడా వెన్నంటే ఉంటుంది. నీ భర్త మారే విషయంలో కాస్తంత సమయం పట్టనుంది తల్లి. కనుక కొంచెం ఓర్పుగా భరించి చూడు. నీ భర్త తప్పకుండా మారతాడు. నువ్వు అనుకున్నట్లుగా మారతాడు. నువ్వు కోరినట్లుగా మారతాడు. నీ మాటని అర్థం చేసుకుంటాడు. నిన్ను ప్రేమగా చూసుకుంటాడు. కనుక నువ్వు దాని గురించి కూడా ఆలోచించవద్దు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా కూడా నిండిపోయి ఎల్లప్పుడూ కూడా గందరగోళ పరిస్థితులలో కోపానికి గురి అవుతూ ఉన్నావు తల్లి. ఇలా చీటికి మాటికి కోప్పడుతూ ఉంటే నీ ఆరోగ్యం అనేది దెబ్బతినే అవకాశం ఉంది. కనుక ఎల్లప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఏ సమస్య వచ్చినా నిదానంగా నిమ్మలంగా ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవచ్చు అనే ధైర్యంతో ఉండు. అప్పుడే నీ జీవితం, నీ ఆనందం, నీ ఆరోగ్యం అనేవి నీతోనే ఉంటాయి అని చెప్పి గుర్తుంచుకో తల్లి. నువ్వు కోరిన ధనం అనేది నీకు తప్పకుండా దక్కుతుంది. దీంట్లో నువ్వు ఎటువంటి లోటు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.